Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఇవాళ గడ్డం లేని మగాడు లేడు. యోగుల నుంచి నేటి యువతరం యాక్టర్స్ వరకు అందరూ గడ్డాన్ని పెంచేస్తున్నారు. కొందరికి వారి గడ్డం ఒక స్టైల్, మరికొందరికి వారి సంస్కృతికి చిహ్నం, ఇంకొందరికి వారి స్వేచ్ఛా సంకేతం. అయితే మగవాడు పెంచే గడ్డాన్ని బట్టి వారి వారి వ్యక్తిత్వాన్ని అంచనా వేయవచ్చు. అలాగని గడ్డం వారి పూర్తి మనస్తత్వాన్ని నిర్ణయించదు. అది కేవలం ఒక సూచన లాంటిది మాత్రమే. మనస్తత్వ శాస్త్రం ప్రకారం ఎలాంటి గడ్డం ఉన్నవారు ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి ప్రతి స్టైల్ వెనుక ఒక విభిన్న వైఖరి దాగి ఉంటుందని చెప్పవచ్చు. నార్మల్ గడ్డం ఉన్నవాళ్ళు తమ రూపంపై శ్రద్ధ పెట్టేవాళ్ళుగా, ట్రెండ్ సెట్టర్లుగా కనిపిస్తారు. ఇక వీరు సాహసోపేతమైన సృజనాత్మక వ్యక్తులుగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు కొంచెం రిస్క్ తీసుకునే స్వభావం కలిగి ఉండొచ్చని కొందరు అంటుంటారు. ఇక లైట్ గా గడ్డం పెంచే వాళ్ళు సింపుల్ గా ఉంటారు. ఈ స్టైల్ ఎంచుకునే వాళ్ళు తమ రూపంపై ఎక్కువ సమయం వెచ్చించకుండా చక్కగా కనిపించాలని కోరుకుంటారు. కాలేజీ స్టూడెంట్స్, స్టార్టప్ యువకుల్లో ఈ లుక్ ఎక్కువగా కనిపిస్తుంటుంది. మీసం గడ్డం కాంబోగా పెంచేవాళ్ళు సమాజం బాధ్యతాయుతమైన కుటుంబాన్ని కాపాడే వాళ్ళుగా కనిపిస్తూ ఉంటారు. సినిమా హీరోల నుంచి గ్రామ నాయకుల వరకు ఈ లుక్ ప్రజాదరణ పొందింది. పూర్తిగా పెరిగిన పొడవైన గడ్డం పెంచేవాళ్ళు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి జీవితాన్ని లోతుగా పరిశీలించే గుణం ఉంటుంది. అలాగే వీరికి ఓర్పు, సహనం కూడా ఎక్కువే ఉంటాయి. టీచర్స్, రైటర్స్ ఈ టైప్ గడ్డాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇక గడ్డం లేని వారు చాలా సిన్సియర్గా ఉంటారట. ప్రొఫెషనలిజాన్ని మొదటి స్థానంలో ఉంచే వ్యక్తులు వీళ్ళు. వీరు శుభ్రతకి, క్లారిటీకి ప్రాధాన్యమిస్తారు. అలాగే డిసిషన్ మేకింగ్ లో చాలా వేగంగా ఉంటారట. కార్పొరేట్ లీడర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, శాస్త్రవేత్తలు ఈ టైప్ గడ్డాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారట. ఇక స్టైలిష్ షేవ్ గడ్డం పెంచేవాళ్ళు క్లాసీగా, ప్రొఫెషనల్ గా కనిపిస్తారు. వీరికి ఫ్యాషన్ పై మంచి అవగాహన ఉంటుంది. వీరిలో క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఫ్యాషన్ మోడల్స్, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్, డిజైనర్లు ఈ టైప్ గడ్డాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారట. ఇలా ఒక్కొక్క టైప్ గడ్డం పెంచే వాళ్ళు వివిధ లక్షణాలతో ఉంటారు. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, గడ్డం అనేది ఒకరి వ్యక్తిత్వానికి ఒక హింట్ అవ్వచ్చేమో, కానీ అది వారి నిజమైన లక్షణాలను మాత్రం చెప్పదు. ఎందుకంటే ఒకే రకమైన గడ్డం ఉన్న ఇద్దరు వ్యక్తుల పూర్తి భిన్నమైన మనస్తత్వాలు కలిగి ఉండొచ్చు. ఉదాహరణకు ఒకరు పూర్తి గడ్డం పెట్టుకోవడం వల్ల గంభీరంగా కనిపించాలని కోరుకోవచ్చు. ఇక మరొకరు అదే గడ్డాన్ని కేవలం ఫ్యాషన్ కోసమే ఎంచుకోవచ్చు. అలాగే సిక్కు సమాజంలో గడ్డం, జుట్టు చాలా పవిత్రమైనవి. అవి గౌరవం, ధైర్యం, ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటాయి. ఇక్కడ గడ్డం ఒక వ్యక్తి మనస్తత్వం కంటే వాళ్ళ విశ్వాసాలను ఎక్కువగా ప్రతిబింబిస్తుంది. అదేవిధంగా ముస్లిం, హిందూ సమాజంలో కొందరు గడ్డాన్ని మతపరమైన గుర్తింపుగా కూడా ఎంచుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళ భక్తిని, నిబద్ధతను సూచిస్తుంది. ఈ సందర్భాల్లో గడ్డం మనస్తత్వం కంటే సామాజిక, ఆధ్యాత్మిక గుర్తింపుతో ఎక్కువగా సంబంధం కలిగి ఉంది. అందుకే గడ్డం అనేది ఎదుటివారి వ్యక్తిగత లక్షణాలు అంచనా వేసేందుకు మాత్రమే పరిగణలోనికి తీసుకోవాలి.
అవే వారి లక్షణాలు అని కన్ఫర్మ్ చేసుకోకూడదు. ఇక వారితో కొన్ని రోజులు ట్రావెల్ చేస్తే వారి గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.